కాకినాడ జిల్లా పిఠాపురం దళిత వాడాలలో గంజాయి వాడకం అంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు దళితుల మనోభావాలు దెబ్బతినీరుగా ఉన్నాయంటూ వాటిని వెనకకు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పిఠాపురంలో భారీ నిరసన చేపట్టారు రథాలపేట ఏవైఎం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పండు అశోక్ కుమార్ హాజరై మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పిడాపురం బహిరంగ సభలో మాట్లాడుతూ రధాలపేట ఇందిరానగర్ అగ్రహారం ప్రాంతాల్లో గంజాయి డ్రగ్స్ ఎక్కువగా వాడడం జరుగుతోందని పోలీసు వారు దీనిపై దృష్టి పెట్టాలని చేసిన వ్యాఖ్యలు చాలా దురదృష్టకరమని ఆయన పేర్కొన్న మూడు ప్రాంతాలు అత్యధికంగా దళితులు నివసించే ప్రాంతాలని ఆయన వ్యాఖ్యల వల్ల స్థానిక యువత భవిష్యత్తు గందరగోళంగా ఉన్నదని పోలీసులు వీరిపై దృష్టి పెట్టి చేయని నేరానికి బలి చేసే ప్రమాదం ఉందని ఇప్పటికే ఈ మూడు ప్రాంతాల వారిని ఇతర ప్రాంతాల వారు గంజాయి వాడుతున్నారట అంటూ అడుగుతున్నారని పేర్కొన్నారు

ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వచ్చి శాంతియుతంగా అంత బాధ అంత శాంతియుతంగానే పవన్ కళ్యాణ్ గారికి తమ నిరసన తెలియజేయడానికి వచ్చిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక జేబీలు ఈ రోజు మన పిఠాపురం శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు రెండు రోజుల క్రితం గంజాయిపై ఒక వ్యాఖ్య చేస్తూ ఇది ముఖ్యంగా రథాలపేట మరియు అగ్రహారం ఇందిరానగర్ కాలనీలు ఇచ్చే సప్లై అవుతుందనే ఉద్దేశం వచ్చేలాగా ఆయన వ్యాఖ్యలు చేయడం ఇది ప్రతి మీడియాలోనూ చివరికి తెలుగుదేశం ఫేవరబుల్ గా ఉన్న ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా పేర్లతో రావడంతో ప్రతి చోటు నుంచి కూడా ఈ ప్యాటల్ నుంచి నిజంగా సప్లై అవుతుందనే భావన కలిగించేదిగా ఉంది ఇటువంటి వ్యాఖ్యలు తప్పు మీకు ఎటువంటి సాక్ష్యాలు ఎటువంటి దానిపై ఎవిడెన్స్ లేకుండా మీరు ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయడం అంటే అది మీ నిజ నిజ మీ స్వరూపాన్ని తెలియజేస్తుంది మీకు దళితులపై ఉన్న ఉద్దేశాన్ని తెలియజేస్తుందని మేము భావిస్తున్నాం ఇప్పటి వరకు మీరు రాజ్యాంగాన్ని అంబేద్కర్ బొమ్మని పక్కన పెట్టుకుంటే మీరు రాజ్యాంగవాదులుగా భావించాం కానీ మీలో ఉన్న మనువాదులను ఇప్పుడు చూస్తున్నాం ఎందుకంటే ఇక్కడ అంబేద్కర్ అభిమానించే ఏ వ్యక్తి కూడా ఎటువంటి దురాగతలు చేయరు ఎటువంటి తప్పుడు పనులు చేసే వ్యక్తులు కాదు ఎప్పుడు కూడా స్మగ్లర్లుగా కానీ దొంగలుగా కానీ పట్టుకుబట్టిన చరిత్ర ఈ ప్యాటర్ కానీ గాని ఈ దళిత జాతిలో కానీ ఎక్కడా లేదని మీరు ముందుగా తెలుసుకోవాలి ఎందుకంటే ఇక్కడ అయితే మాత్రం మన ఇక్కడ పేటల్లో అనేక మంది జడ్జీలు పుట్టిన ప్రదేశం ఇది అలాగే అంబేద్కర్ తిరిగి ఉన్న పిఠాపురం ప్రాంతం ఇది అలాగే అతి పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఇక్కడి నుంచి వచ్చిన ప్రదేశం ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు సభ్య సమాజం ముందు మీరు చేసిన వ్యాఖ్యలకు తలదించుకునే విధంగా ఉంది కాబట్టి ఇది ఇప్పటితో మీరు దీనికి పురిష్టం పెట్టే విధంగా మీరు క్షమాపణ చెప్పి ఈ వ్యాఖ్యలను తక్షణం పోవాలి లేకపోతే ఈ సాంతిత ఉద్యమే ఒక పెద్ద ఉద్యమంగా తయారవ్వకముందే మీరు మీ నియోజకవర్గంలో క్షేమంగా ఇప్పుడు వచ్చినట్లు అడుగు పెట్టాలంటే మాత్రం దళితులకు క్షమాపణ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది లేకపోతే మీరు పోలీసు వ్యవస్థతోటి పోలీసుల మధ్యలోనే ఇక్కడికి బయటికి రావాలి కానీ మీరు ధైర్యంగా వచ్చే పరిస్థితి ఉండదు మా నిరసనాగ్రికి మీరు బలవపరిచిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ నిరసన భారీ ఎత్తున పెరక్క ముందే ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపించి దీనికి క్షమాపణ చెప్పి మీరు చెప్పింది తప్పు మీకు వచ్చిన నివేదిక తప్పు అని సభ్య సమాజానికి యావత్ రాష్ట్రానికి తెలియజేయకపోతే మా మా గుండెల చప్పుడు ఇంకా గట్టిగానే వినపడుతుందని మీకు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇక్కడ పేటల్లో ఉన్న ప్రతి యువత కూడా ఈ రోజు మీరు చేసిన కామెంట్ తో చాలా భయంగా ఉంది ఇక ముందు గంజాయిపై ఏ కార్యక్రమం చేపట్టిన మన ఫ్యాక్టర్ల నుంచే మొదలయ్యే పరిస్థితి ఉంది ఇక్కడ లేని వ్యక్తులకు ఈ గంజాయి అనే అపోదు తీసుకొచ్చి వీళ్ళని దోషులుగా చిత్రీకరించే పరిస్థితులు కనపడతాయి కాబట్టి వీరు తక్షణం మీరు చెప్పిన ఈ మాట వెనక్కి తీసుకోవాలి క్షమాపణ చెప్పాలి లేకపోతే మేము చెప్పి నిరసనకు మీరు బలవలసిన అవసరం ఉంటుంది కాబట్టి మీరు అతి త్వరలోనే దీనిపై స్పందించాలి లేకపోతే మేము కొంత టైం ఇస్తున్నాం ఆ టైం లోగా మీరు క్షమాపణ చెప్పబోతే మా నాయకులందరూ కూర్చుని చేసే ఒక తీర్మానం మరియు నిరసన కార్యక్రమాలు ఎలా చేయాలనేది రూపకల్పన అతి త్వరలోనే అందరూ కూర్చుని రూపకల్పన చేస్తారు దానిలో భాగంగా యావత్తు భారత్ ఆంధ్రప్రదేశ్ కూడా చెలో పిఠాపురం పిలుపునిచ్చి మీకు వ్యతిరేకంగా నిరసన మాత్రం చేపట్టబోతున్నామని భీ